చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ వచ్చిన సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆధ్వర్యంలో మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో సంబరాలు అంబరాన్నంటాయి. ముందుగా కార్యాలయం ఎదుట భారీగా బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొని జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై శ్రీధరన్న, సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం చంద్రబాబు కటౌట్కు మహిళా నాయకురాళ్లు గుమ్మడికాయలతో దిష్టి తీసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలు చంద్రబాబు కటౌట్కు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎప్పటికైనా గెలిచేది ధర్మమేనన్నారు. చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ సాధారణ బెయిల్గా ఉండాలని, ఆయనపై పెట్టిన అక్రమ కేసులన్నింటినీ కోర్టులో కొట్టివేయాలని కోటంరెడ్డి ఆకాంక్షించారు. త్వరలోనే ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తారని తేల్చి చెప్పారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబుకు మద్దతుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అన్ని పార్టీల నాయకులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి ఈరోజు హైకోర్టు బెయిల్ ఇవ్వటం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. నేనొక్కడనే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా చంద్రబాబు గారిపై అక్రమ కేసును ఖండించారు, నిరసించారు. వారికి మేళ్లు జరగాలని వారికి సంఘీభావంగా కోట్లాదిగా ప్రజలు దేశ విదేశాల్లో, రాష్ట్రాల్లో, జిల్లాల్లో పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి పోరాటం చేశారు, దైవ ప్రార్థనలు చేశారు. అందరి ప్రార్థనలు ఫలించాయి, ప్రజల ఆకాంక్ష నెరవేరింది. ఈరోజు నారా chandrababu naidu గారికి బెయిల్ మంజూరైంది. ఈ విషయంలో ఒక్క విషయం నిర్ధారణ అయింది. ఒక సూక్తి ఉంది, అధర్మానిది, విధర్మానిది, అరాచకానిది తాత్కాలిక విజయమైనా ఎప్పటికైనా ఎన్నటికైనా ధర్మం దేరా విజయం, న్యాయం దేరా విజయం అన్న సూక్తి అయితే ఉందో చంద్రబాబు గారి విషయంలో అది నిజమైంది. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నా, న్యాయదేవతని ప్రార్థిస్తూ ఉన్నా, చంద్రబాబు గారి మధ్యంతర బెయిల్ సాధారణ బెయిల్గా ఉండాలని, అంతేకాదు చంద్రబాబు గారి మీద పెట్టిన కేసుల్ని పూర్తిగా న్యాయస్థానాల నుంచి కొట్టివేసే విధంగా ఆదేశాలు రావాలని నా ఆకాంక్ష, నా దైవ ప్రార్థన. న్యాయదేవతను ప్రార్థిస్తూ ఉన్నా, దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నా, ప్రపంచంలో ఉండే కోట్లాది ప్రజల ఆకాంక్ష చంద్రబాబు గారికి మీద పెట్టిన కేసులు మొత్తం కూడా కొట్టివేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. వాళ్ళ కోరిక నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తూ నారా chandrababu naidu గారు ఈనాడు ప్రజాక్షేత్రంలో వారి యొక్క వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత, వారు కాస్త విశ్రాంతి తీసుకున్న తర్వాత ఈనాడు మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎంతో ఉత్సాహంతో ప్రజల మధ్యలో ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు రాజమండ్రి జైలు నుంచి విడుదలైన తర్వాత చంద్రబాబు గారికి మద్దతుగా వేలాది మంది ప్రజలు అక్కడికి వచ్చిన తీరు, వాళ్ళని ఉద్దేశించి చంద్రబాబు గారు ప్రసంగించిన ప్రసంగం ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చింది. నాయకుడు ఎక్కడా కూడా ప్రత్యర్థుల కుట్రలకి, కుతంత్రాలకి, మానసిక ఇబ్బందులకి నష్టపోడు. ఖచ్చితంగా ప్రత్యర్థులు ఎంత ఇబ్బందులు పెట్టినా, వేధించినా, మానసికంగా ప్రత్యర్థులు ఎంత నష్టం చేయాలని చూసినా రెట్టించిన ఉత్సాహంతో ఒక బాల్ కిందకేసి కొడితే వేగంగా, ఎంత వేగంగా కొడతామో అంత వేగంగా లేస్తుంది. విద్యార్థి నాయకుడి దగ్గర నుంచి 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగినటువంటి నారా chandrababu naidu గారు అంతే ఉత్సాహంతో ఉన్నట్టు ఆ యొక్క టీవీల్లో ప్రజలందరూ కూడా భావించారు. ప్రజలందరూ కూడా సంతోషం, ధైర్యాన్ని ఇచ్చింది. త్వరగా వారి వైద్య పరీక్షలు పూర్తి కావాలని, వారికి జరగాల్సినటువంటి అన్ని చికిత్సలు జరగాలని, విశ్రాంతి తర్వాత మళ్ళీ ప్రజాక్షేత్రంలో కూడా రావాలని, రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఖాయం. ఇది ప్రజల ఆకాంక్ష, ప్రజల కోరిక. ఈ సందర్భంగా కష్టకాలంలో చంద్రబాబు గారికి మద్దతుగా ప్రపంచం అంతా వీధుల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకి, ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, కమ్యూనిస్ట్ పార్టీలకి, అందరికి కూడా ప్రతి రాజకీయ నాయకుడికి చంద్రబాబు గారికి మద్దతుగా ఎవరైతే సంఘీభావంగా ప్రకటనలు ఇచ్చారో, వీధుల్లోకి వచ్చి పోరాటం చేశారో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.